ప్రేక్షకులకు నమస్కారం. సామాజిక స్పృహ కలిగిన సీనియర్ జర్నలిస్టుల సారథ్యంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా, ప్రజాహితమే లక్ష్యంగా ఆరేళ్ల క్రితం మాసపత్రికగా ప్రారంభమైన న్యూస్ మేట్ దినదిన ప్రవర్ధమానమై తెలుగు, ఆంగ్ల దినపత్రికలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ విశేష అభిమానాన్ని చూరగొన్నది. వెబ్సైట్గా నెటిజనులను సంతృప్తిపరుస్తుంది. తాజాగా న్యూస్ మేట్ టీవీ మీ ముందుకు రాబోతుంది. ఎప్పటిలాగే మీ ఆశీస్సులు, సహకారం, ఆదరణ మాకు అందించాలని కోరుకుంటున్న మీ శ్రేయోభిలాషి డాక్టర్ ఎస్ఎం బాషా.